Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 21వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం కలికిరి టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోజు అయితే కొంచెం వర్క్ ఉండడం వల్ల కొంచెం లేట్గా అయితే అప్లోడ్ చేస్తున్నాను, రైతులైతే గమనించగలరు. ఇక ఆ వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇక అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 300 వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹300 first quality. ఇక అనంతపురం మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు టాప్ రేట్ ఉంది. ₹330 Anantapuram top rate. ఇక కలికిరి విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు పలికాయి. ₹50 to ₹120 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికాయి. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 200 నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹200 to ₹250 first quality. ఇక కలికిరి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 270 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹270 Kalikiri top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.